ప్రియమైన మిత్రులకి అందరికీ నమస్కారం. ప్రియమైన మిత్రులారా, ఈరోజు గురు పూజోత్సవం సందర్భంగా ముందుగా గురువులకు మరియు మిత్రులకు గురు పూజోత్సవ శుభాకాంక్షలు. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురు సాక్షాత్ మహేశ్వర, తస్మై గురువే నమః. మనిషి పుట్టినప్పటి నుంచి మరణించేదాకా ఆయన వేసే ప్రతి అడుగు, ప్రతి క్షణంలోనూ అతను ఏదో కొత్త విషయాల్ని నేర్చుకుంటూనే ఉంటాడు. అతడు నేర్చుకునే ప్రతి అంశం వెనక గుప్తంగా ఒక గురువు దాక్కునే ఉంటాడు. కానీ ఆ గురువుని మనమందరం ప్రత్యక్షంగా చూడగలిగేది మన చదువుకునేటప్పుడు తరగతి గదిలో, అది విద్యను అభ్యసించినప్పుడే. ప్రతి విద్యార్థి గురువును దైవంగా భావిస్తూ తన భవిష్యత్తుకు ఆయన అనుభవాల్ని వారధిగా చేసుకుని ముందుకు సాగుతాడు. జీవితంలో ఎవరికి కేటాయించనంత సమయాన్ని గురువు సమక్షంలో, గురువు వద్ద గడుపుతాడు. అలా తమ జీవితానికి ఓ రూపం కల్పించి తీర్చిదిద్దే గురువునే ప్రత్యక్ష దైవాలను గా భావించి విద్యార్థులు ప్రేమగా పూజించేందుకు, స్మరించుకునేందుకు సెప్టెంబర్ 5వ తేదీని ఉపాధ్యాయ దినోత్సవంగా, అదే గురు పూజోత్సవంగా జరుపుకుంటున్నాం. నవ నాగరికత సమాజంలో ఆయన అసాధారణ మనిషి. ఆయన అధమ యుగం నుండి ఆది యుగం, అంటే ఈ శకం దాకా, ఈ నవీన శకం దాకా ఆయన కృషి భవితవ్యం తీర్చిదిద్దున క్రమాన్ని మనం కనుక ఆలోచించగలిగితే సమాజ దేవాలయానికి సిసలైన అసలైన పురోహితుడు అతడే గురువుగా మనం భావించవచ్చు. అతడు ఒక ఉపాధ్యాయుడుగా ఉంటూనే సృష్టి, స్థితి, లయల అన్నిటికీ నిర్దేశకుడుగా నిలుస్తాడు మన గురువు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నారు పెద్దలు. తల్లి తండ్రి తర్వాత స్థానం గురువుదే అని స్పష్టం చేశారు. గురువు అనే పదానికి ప్రత్యక్షమైన అర్థం ఉంది. గు అంటే చీకటి, రు అంటే తొలగించు అర్థం అని అర్థం. అంటే జ్ఞానము ఒక మసిలో, అంటే మన కనపడకుండా ఉన్నటువంటి మనలో నిక్షిప్తమై ఉన్నటువంటి యొక్క జ్ఞానాన్ని ఆ మన గురువు సమక్షంలో ఆ గురువు గారి చేతనే అజ్ఞానం అనే చీకటిని తొలగించబడుతుంది. ఆ గురువు తొలగిస్తాడు కాబట్టి ఆ గురువు అనే పేరు స్థిరపడిపోయింది ప్రియమిత్రులారా. అంటే ఆ రహస్యమైన దానిని, అంటే ఈ యొక్క అజ్ఞానాన్ని నుంచి మనకు జ్ఞానం వైపు నడిపిస్తున్నటువంటి గొప్ప మేధావి గురువు కాబట్టి ఆ యొక్క రహస్యమైన దానిని తెలియపరిచేది ప్రేమ ఆప్యాయతలు చిహ్నంగా నిలిచే గురువును విద్యార్థుల కలలను నిజం చేసే ప్రత్యక్ష దైవంగా మనం భావించవచ్చు.
భారతీయ సంప్రదాయంలో గురువులకు గల ప్రాధాన్యత గణనీయమైనది. గురువు సమక్షంలో నేర్చుకునే విద్య మనిషి జీవితానికి అర్థాన్ని, పరమార్థాన్ని చేకూరుస్తుందన్న భారతీయుల భావన యుగ యుగాల నుండి గురు శిష్య బాంధవ్యాన్ని చిరంజీవిగా నిలుపుతున్నది. భారతీయ పురాణైతిహాసాలు సైతం పిల్లల భవితత్వాన్ని తీర్చిదిద్దటంలో తల్లిదండ్రుల తర్వాత గురువు పాత్ర మనము మరవజాలనిది. గురువు ప్రధాన పాత్ర పోషిస్తారని తెలుపుతున్నాయి. అందుకే అవి గురువుకు ప్రత్యక్ష దైవత్వాన్ని ఆపాదించి పెట్టాయి. ప్రియమిత్రులారా, ఈ సందర్భంలో ఉపాధ్యాయ వృత్తికి అపారమైన గౌరవాన్ని తెచ్చిపెట్టిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గురించి కాస్తంత తెలుసుకున్న ప్రియమిత్రులారా. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ తమిళనాడులోని తిరుత్తణిలో 1988 1988 సంవత్సరంలో సెప్టెంబర్ 5వ తేదీన జన్మించారు. పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన ఆయన విద్యాభ్యాసం అనేక ఒడిదుడుకుల మధ్య కొనసాగింది. ప్రియమిత్రులారా, తత్వశాస్త్రంపై మక్కువతో అదే ప్రధానాంశంగా ఎంఏ విద్యాభ్యాసంలో థీసిస్ గా అంటే the ethics of వేదాంతాను తన 20 వేటనే సమర్పించిన ప్రతిభాశాలి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. అనంత కాలంలో ఆయన అధ్యాపక వృత్తిలో కొనసాగుతూనే పలు మతాల తత్వసారాన్ని అంటే వివిధ మతాలు ఉన్నటువంటి తత్వసారాన్ని ఆకళింపు చేసుకున్న గొప్ప మేధావి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. రాధాకృష్ణన్ రచనల్లో ఒకటైన ఇండియన్ ఫిలాసఫీ భారతీయ తత్వ శాస్త్ర వినిలాకాశంలో ధృవ తారగా నిలిచిపోతుందని విదేశాలలో తాను చేసిన కొన్ని ప్రసంగాలు మనము చూసినట్టయితే ఆయన ఆ ప్రసంగాల్లో సందర్భానుసారం ఆయన భారతదేశానికి స్వతంత్రం రావాల్సిన ఆవశ్యకతను ప్రస్తావించడం జరిగింది. ఆంధ్ర విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ గా పదవిని చేపట్టిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆయన ఆ విశ్వవిద్యాలయాన్ని అప్పుడు ఉన్నటువంటి సంక్షోభం నుంచి బయట పడేశారు. గొప్ప మేధా శక్తి కలిగిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వంలో పలు కీలక బాధ్యతలు నిర్వహించిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యా రంగంలో పలు నిర్ణయాత్మకమైన సంస్కరణలు తేవటానికి ఆయన మార్గదర్శకులయ్యారు. తన అనిర్విచితమైన సేవలకు గుర్తింపుగా ప్రతిష్టాత్మక భారతరత్న పురస్కారం ఆయనను వరించినది. 1962 అనగా 1962వ సంవత్సరంలో దేశంలో అత్యుత్తమ పదవి రాష్ట్రపతి పదవికి డాక్టర్ రాధాకృష్ణన్ ఎన్నిక కావటం నిజంగా గర్వకారణం.
పదవిలో ఉన్న 5 సంవత్సరాలలో తలెత్తిన సంక్షోభాలలో తన ప్రతి ఒక్క సంక్షోభాన్ని తనదైన శైలిలో పరిష్కారం చూపగలిగారు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. ఇదే సందర్భంలో కొంతమంది శిష్యులు మరియు ఆయన మిత్రులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పుట్టినరోజును జరిపేందుకు ఆయన వద్దకు వచ్చారట. అప్పటి ఆ సందర్భంలో ఆయన ఆ సందర్భంలో మాట్లాడుతూ, నా పుట్టినరోజును నేరుగా జరిపే బదులు దానిని ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహిస్తే తానెంతో గర్విస్తానని చెప్పడం జరిగిందట. ఈ రకంగానే అప్పుడు జరిగిన సందర్భానుసారమే ఉపాధ్యాయ వృత్తిపై తన ప్రేమకు చాటుకున్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ కోరిక మేరకే ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆయన పుట్టిన రోజును భారతదేశంలో ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్న ప్రియమిత్రులారా, తాను చేపట్టిన రంగంలో అద్వితీయ ప్రతిభను కనపరిచే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ తన 79 అనగా 79వ ఏట 1975 సంవత్సరంలో ఏప్రిల్ 17వ తారీఖున చెన్నై నగరంలో కన్ను మూశారు. విశ్వవిఖ్యాత తాత్వికుడిగా, ఆదర్శ ఉపాధ్యాయుడిగా అందరి మన్ననలు చొరగొన్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ కనుమరుగైన ఆయన భావాలు నాడు నేడు ఎప్పటికీ అధ్యాపక లోకానికి మరియు గురువు శిష్యుల బాంధవ్యానికి తలమానికై నిలుస్తున్నాయి. ప్రియమిత్రులారా, మన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఈ లోకానికి స్ఫూర్తిగా నిలిచిపోవటమే కాకుండా తనలోని జ్ఞాన సంపదను విద్యార్థులకు పంచడం ద్వారా వారి భావి జీవితానికి బంగారు బాటను వేసిన దేవుడిగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఎప్పటికీ ఎల్లప్పుడూ చిరస్మరణీయులుగా ఉంటారని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని మీతో షేర్ చేసుకున్నందుకు అందరికీ నమస్కరిస్తూ ముగిస్తున్నాను. మనసై పుట్టిన వాడు కారాడు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మగా మీరందరూ అవతరించాలని, విద్యార్థులు కూడా స్ఫూర్తిగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ తీసుకోవాలని తెలియజేస్తూ మీ POWER KOTESWARA RAO అందరికీ నమస్కారములు.